హాయ్ హలో గాయ్స్, ఎవరు రావట్లేదు మీ చిట్ చాట్ ముచ్చట్లకు. చూస్తున్నాం Bigg Boss episode.
Sanjana, you are safe and Divya, you are eliminated.
Yes, గెచ్చేసిందే.
Varun, Emmanuel explanation right or wrong?
ఎందుకంటే బిగ్ బాస్ అనేది ఒక స్క్రిప్ట్ అని అందరికీ తెలుసు. Maybe నేను కూడా అనుకుంటానా.
Right or wrong? Suman? Right sir. ఈ చివరి వారాల్లో ఒక కాంపిటీషన్ తగ్గించుకుందే నీకు రైట్ యాజ్ అ గేమర్ అని అనిపించలేదా?
చిచి చిచి. ఎవరో వచ్చి ఒకరు హాయ్ పెట్టురా, ఎవరో చూసేద్దాం.
మీ నాన్నగారు ఏం చేస్తారు?
Is like thank you Shyam village show.
ఏం తీస్తానబ్బా video?
No no no, live live live. Thank you bro, మీ దగ్గర నుంచి లైక్ వచ్చినందుకు. ఓ టూ
తెలిసిపోతే.
చూపిస్తే నువ్వు అనిపిస్తావు. పడుకుంది అమ్ములు. ఆ, అదే చూస్తున్నా, టుగెదర్ ఆప్షన్ ఎక్కడ అని. Retouch, lighting, close, together, flip flip. ఎక్కడున్నాయి ఇక్కడ టుగెదర్? శ్యామ్ బ్రో స్టార్ట్ చేస్తున్నప్పుడు ఆప్షన్స్ వస్తాయి. ఓకే, మళ్ళీ రీస్టార్ట్ చేయాలనా?